Praise Lord. దేవునికే స్తోత్రం కలుగును గాక. మన రావులపాలెంలో జరుగుతున్న ప్రతి శనివారం ఈ ఫుడ్ డొనేషన్ కార్యక్రమం మన LCM సంఘం ద్వారా ఎంతో ఘనముగా దేవునికి మహిమకరంగా అనేకుల భిక్షాటన చేసేవారు, అనాథులైన వారు, అభాగ్యులైన వారికి ఈ ఫుడ్ డొనేషన్ కార్యక్రమం ద్వారా ఒక పూట భోజనం పెడుతూ దేవుణ్ణి మహింపరుస్తూ వాక్యానుసారంగా దైవ చిత్తానుసారంగా ఈ కార్యక్రమం జరుగుతూ ఉందని తెలియజేస్తూ సంతోషిస్తున్నాం. నేను ఆకలి కొంటిని, మీరు నాకు భోజనం పెట్టితిరి అని చెప్పబడిన ప్రభు మాట ప్రకారంగా ఒక పూట ఆకలితో ఉన్న వారికి భోజనం పెట్టడం అనేది మనకి భక్తులు చెప్పిన మాట ప్రకారంగా ఈ ఫుడ్ డొనేషన్ కార్యక్రమం ఎంతో దేవునికి మహిమకరంగా జరుగుతూ ఉంది. మీ అనుదిన ప్రార్థనలో జ్ఞాపకం చేసుకోనండి. ఇంకా ఈ వారం మన ప్రియులు శాంతరాజు గారి పెద్ద కుమార్తె ప్రియ పుట్టినరోజు సందర్భంగా ఫుడ్ డొనేషన్ ఏర్పాటు చేయడం జరిగింది. నా చిత్తములో వారు కూడా ఎదుగుతూ ఉండాలని, ఈ కార్యక్రమం ఆగిపోకుండా సాగిపోవటానికి, అనేకులకు మేలుకరంగా జరగటానికి ప్రభు చిత్తానుసారంగా జరిగిస్తున్న ఈ కార్యక్రమంలో మీరు పాలువారవి ఈ కార్యం కోసం ప్రార్థన చేయాలని మీ అందరికీ తెలియజేస్తూ అందరికీ వందనాలు. God bless you.